నమస్కారం అండి. రేపు 16వ తారీఖున జరిగే నాగర్ కర్నూల్ సాగర సంఘ బంధువులు ఎవరెవరైతే ఉన్నారో మీరు ప్రతి ఒక్కరు, పిల్ల పాప ముసలి ముతుక అందరూ కలిసి రేపు జరిగే 16వ తారీఖు జరిగే మీటింగ్ని విజయవంతం చేయగలరు. అట్లాగే మనం ఉప్పరోళ్ళం ఎంతమంది మేము ఉన్నాము అన్న ఒక విషయం ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఆ రోజు బహిరంగ సభ అనేది దద్దరిల్లిపోవాలి. ఇంకొకటి, ఆ రోజు వచ్చే ప్రతి ఒక్కరూ మేము ఉప్పరోళ్ళం ఉన్నాము, ఇంతమంది ఉన్నాము అనే కౌంటింగ్కి ఎంత పెద్ద ఎత్తున తరలి వస్తే మన ప్రోగ్రాం అంతా విజయవంతం అవుతుంది. ఇది మన కొరకు కాదు రావాల్సింది, మన పిల్లల కొరకు. మన పిల్లలు చదువుకొని వాళ్ళకు ఉద్యోగాలు లేక బయట వ్యవసాయం చేస్తురు. ఆ వ్యవసాయం చేసుకుంటూ, జాబ్ చేసుకుంటూ వ్యవసాయం చేసుకోవాలి. మన పిల్లలు ముందు భవిష్యత్తులో బాగుపడాలంటే ఈరోజు మనము 56 శాతంలో ఉన్నా కానీ 42% వరకే మన కౌంటింగ్ అనేది ఉంది. అది మార్చాలంటే రేపు మనం అందరం రావాలి. మీ అందరూ సాగర బంధువులు అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తారని నా యొక్క మనవి. శిరీష సాగర్, వడ్డెమాన్, బిజినపల్లి.